ఈ ఒక్క వైరే అదొక్కటే లేచింది. అమ్మ మీరు కొంచెం దించండి అమ్మ, సెకండ్ చిన్న దించండి. ముఖం కనబడట్లేదు, హైట్ ఎక్కువ కదా.
వాళ్ళు ఇంకొద్ది పైకి ఎత్తుకున్నారు, కిందకి దించ.
సార్ అలా పట్టుకోండి సార్, అలా
ఒక పరిశ్రమను కాపాడడం కోసం కేంద్రం 11,440 కోట్లు కేటాయించడం ఇంత భారీ ప్యాకేజీ అని చెప్పి ఆయన ప్రకటించారు. ప్యాకేజీ అందరూ స్వాగతిస్తున్నాం. అదే సందర్భంలో మంత్రి గారి విషయం గుర్తుంచుకోవాలి. దేశంలోనే ఒక ప్రభుత్వ రంగ సంస్థ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి 54,000 కోట్ల రూపాయలు పన్నులు డివిడెండ్ రూపాయల సంస్థ ఏదైనా ఉందంటే అది విశాఖ ఉక్కు మాత్రమే. దీనికి మాత్రం ఘనత దక్కుతుంది. కాబట్టి మీరు కేటాయించినటువంటి ఈ ప్యాకేజీకి ఖచ్చితంగా వేల కోట్ల రూపాయల రిటర్న్ గిఫ్ట్ విశాఖ ఉక్కు అందిస్తుంది, అందులో ఢోకా లేదు. అదే సందర్భంలో ఆయన చెప్పింది సొంత కొనుగోలు విషయం. ఈ లాభాల బాట పట్టాలి వైజాగ్ స్టీల్ ప్లాంట్ అని చెప్పినంటే దాని సొంత కొనుగోలు ఉండాలి అని భారీ నష్టాల కోసం చెప్పారు వర్మ గారు. 30,000 కోట్ల రూపాయలు భారీ అప్పులు నష్టాలు ఉన్నాయని చెప్పని. ఈ నష్టాలకు అప్పులు కారణం ఎవరండి? దేశంలో అన్ని ప్రభుత్వ రంగ ప్రైవేట్ రంగ పరిశ్రమలకి స్టీల్ ప్లాంట్లకి కేంద్రం సొంత కొనుగోలు ఇచ్చింది, ఒక్క విశాఖ ఉక్కు తప్ప. ఇంకా పరిశ్రమ ఏర్పాటు చేయలేదు. నక్కపల్లిలో ఆర్సెలార్ మిట్టల్ స్టీల్ ప్లాంట్ కోసం సొంత గనులు కేటాయించమని చెప్పని కేంద్రం పావులు కోరుతూ ఉంది, రాష్ట్ర ప్రభుత్వం కూడా అవుతూ ఉంది. కానీ విశాఖ ఉక్కు మాత్రం గొల్లు ఇవ్వడం లేదు. దీనివల్ల ప్రతి టన్ను స్టీల్ ఉత్పత్తికి విశాఖ ఉక్కు అదనంగా 4,000 రూపాయల నుంచి 6,000 రూపాయల వరకు అదనపు వ్యయం అవుతుంది. సంవత్సరానికి 30,000 కోట్ల రూపాయలు అదనపు ఖర్చు అవుతుంది ఈరోజు వైజాగ్ స్టీల్ ప్లాంట్కి. మీరు సొంత గనులు కేటాయించండి. సొంత గనులు కేటాయిస్తే ఖచ్చితంగా స్టీల్ ప్లాంటు అప్పుల నుండి నష్టాల నుంచి బయటకు వస్తుంది, ఖచ్చితంగా లాభాలు బాటపడుతుంది. ఆ పని చేయాల్సిన బాధ్యత కేంద్రం మీద ఉంటుందని చెప్పని మీ ద్వారా మేము చెప్పదలుచుకున్నాం. మూడంశం శైలిలో విలీనం సంబంధించి శైలి అంగీకరించడం లేదు విశాఖ ఉక్కును స్టీల్ శైలిలో విలీనం చేసుకోవడం అని చెప్పి అంటున్నాడు ఆయన.
ఒక ప్రభుత్వం పరిశ్రమని నిర్వహిస్తుందా, పరిశ్రమ ప్రభుత్వాన్ని నిర్వహిస్తుందా? మంత్రి మాటకు ఏమైనా అర్థం పర్థం ఉంటుందా? కేంద్రం చెప్తే స్టీలు శైలి అంగీకరిస్తుందా? శైలి చెప్పిన ప్రకారంగా మీరు కేంద్ర ప్రభుత్వం నడుచుకుంటుందా? ఎవరు నమ్మేస్తారండి? మీ మాటకి ఎవరు నమ్ముతారండి? ఇది కావాలని సమస్యను పక్కదోవ పట్టించే దానికోసం శైలి మీద నెడుతున్న నెపం తప్ప స్టీల్ ప్లాంట్ రక్షించాలని చెప్పి చిత్తశుద్ధి ఇందులో కనిపించదు. కాబట్టి ఖచ్చితంగా మీరు సొంత గనులైనా కేటాయించండి, లేదంటే సొంత గనులు ఉన్నటువంటి శైలిలోనైనా సరే వైజాగ్ స్టీల్ ప్లాంట్ని విలీనం చేయించండి. అప్పుడే స్టీల్ ప్లాంట్ లాభాలు బాట పెట్టడానికి అవకాశం ఉంటుంది. మీరు గనులు కేటాయించకుండా స్టీల్ ప్లాంట్ లాభాలు బాట పట్టాలని చెప్పినంటే అది ప్రజల్ని కార్మికులు వంచడం తప్ప ఇంకోటి కాదని చెప్పి స్పష్టంగా మేము చెప్పదలుచుకున్నాం. కాబట్టి మంత్రి కేంద్రాన్ని ఒప్పించి శైలిలో విలీనం చేయించే ప్రకటన చేయించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇక జీతాల సమస్య సంబంధించి ప్రభుత్వం చట్టబద్ధ పాలన సాగించాలండి. చట్టాలు ఉల్లంఘిస్తే ఉల్లంఘించే యజమాని మీద చర్యలు తీసుకోవాలి. అలాగే ప్రభుత్వమే చట్టవిరుద్ధంగా వ్యవహరిస్తే దాన్ని కంట్రోల్ చేసేది ఎవరు? కార్మికులకి ప్రతి నెల 7వ తేదీలోపు జీతాలు చెల్లించిన బాధ్యత యాజమాన్యాది, ప్రభుత్వాన్ని. కానీ విశాఖ స్టీల్ ప్లాంట్ సంబంధించి ఆఫీసర్లు, పర్మనెంట్ ఎంప్లాయీస్, కాంట్రాక్ట్ వర్కర్స్కి 4 నెలల నుంచి సగం సగం జీతాలు ఇస్తున్నారు. కేంద్రం ముద్దాయి, బాధ్యత మీది, వాళ్ళ జీతాలు చెల్లించాల్సిన బాధ్యత. ఆ బాధ్యతను మీరు నిర్వర్తించడం లేదు. ఇప్పటికైనా సరే చట్టాన్ని గౌరవించి చట్టబద్ధ పాలన సాగించండి. విశాఖ ఉక్కు ఉత్పత్తి కోసం, అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి ఆఫీసర్లు, పర్మనెంట్ ఎంప్లాయీస్, కాంట్రాక్ట్ వర్కర్స్ జీతాలు వెంటనే చెల్లించమని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి మీరు ప్యాకేజీ ద్వారా మొత్తం అయిపోయింది, మా బాధ్యత తీరిపోయింది, ప్యాకేజీ ద్వారానే మొత్తం వైజాగ్ స్టీల్ ప్లాంట్ లాభాలు పాటుపడుతుంది అనేటువంటి భావన మీరు ప్రజల్లో కల్పించడానికి ప్రయత్నం చేస్తున్నారు, కార్మికులు కల్పించే ప్రయత్నం చేస్తున్నారు. ఇది తప్పు అని చెప్పదలుచుకున్నాం మేము. మేము వాస్తవంగా స్టీల్ ప్లాంట్ని ప్రభుత్వం రక్షించాలని చెప్పినట్టు సంకల్పం మీకుంటే మొట్టమొదటిగా మీరు చేయాల్సింది వైజాగ్ స్టీల్ ప్లాంట్ని అమ్మే నిర్ణయం రద్దు చేయించడం, సెయిల్లో విలీనం చేయించడం, సొంత గనులు కేటాయించడం. వీటి మీద వెంటనే మొత్తం చర్యలు చేపట్టాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈ విషయాల్ని ప్రజానీకం ముందులో తీసుకెళ్ళడం కోసం మేము ఒక 25,000 పోస్టర్స్ ముద్రించి జనాలు తీసుకెళ్తున్నాం, 2 లక్షల కరపత్రాలు ముద్రించి జనాలు తీసుకెళ్తున్నాం. స్టీల్ ప్లాంట్ సమస్య శాశ్వత పరిష్కారానికి లాభాల బాట పట్టే దానికోసం ఈ చర్యలు ప్రభుత్వం చేపట్టాలి, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం చెప్పేదానికోసమే ఈ కార్యాచరణ చేపడుతున్నాం. ఈ
చంద్రబాబు నాయుడు గారి టీము దావోస్ వెళ్ళి హడావుడి చేస్తూ ఉన్నారు. ఏపీ బ్రాండ్ అనేటువంటి పేరుతోటి ఏదో ఆంధ్ర రాష్ట్రం పెద్ద ఎత్తున పరిశ్రమలు వచ్చి పెట్టుబడులు లక్షల కోట్లు వచ్చి విశాఖపట్నం బ్రహ్మాండంగా అభివృద్ధి కాబోతున్నట్లు ఆ ప్రకటనలు అనేటువంటివి, ఆ యొక్క హడావుడి అంతా కూడా కనిపిస్తూ ఉన్నది. ఇదంతా ఉత్త బూటకం. జరగబోతేది ఏంటంటే ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటటువంటి ఆస్తులు, విశాఖపట్నంలో ఉండేటటువంటి ప్రభుత్వ సంస్థల ఆధీనంలో ఉండే సంస్థ ఆస్తులు, భూములు, సహజ సంపద పెద్ద ఎత్తున బడా కార్పొరేట్ సంస్థలకి కట్టబెట్టడమే ఏపీ బ్రాండ్ అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. దావోస్లో జరగబోయే ఒప్పందాలు, జరిగిన ఒప్పందాలన్నీ కూడా భూములు పెద్ద ఎత్తున ఈ కార్పొరేట్ సంస్థల పరం చేయటమే కీలకంగా ఉంది. వాళ్ళకి లక్షల కోట్ల రూపాయల పన్ను రాయితీలు ఇవ్వబోతూ ఉన్నారు, విద్యుత్ రాయితీలు ఇవ్వబోతున్నారు, అనేక రకాలైనటువంటి మినహాయింపులు ఇవ్వబోతున్నారు. దీనివలన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయం లక్షల కోట్ల రూపాయలు గండిపడుతుంది. ప్రజల మీద భారాలు ఇంకా మోపుతారు చంద్రబాబు నాయుడు గారు. సంక్షేమ చర్యల మీద కోతలు పడిపోతున్నాయి. అలాగే ప్రభుత్వ ఉద్యోగులు, వాళ్ళ టీచర్లు కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగ సంస్థల్లో ఉండేటటువంటి వాళ్ళందరికీ సదుపాయాలు అనేటువంటి కోత, వాళ్ళని తొలగించటం, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పెంచటం అనేటువంటిది ఈ ఏపీ బ్రాండ్ అనేటువంటిది పెట్టుబడిదారులతోటి ఆంధ్ర రాష్ట్ర కూటమి ప్రభుత్వం కుదుర్చుకోబోతున్న వల్ల వచ్చే దుష్పరిణామాలు. విశాఖపట్నం పూర్తిగా ప్రైవేటు విశాఖగా మార్చేయబోతూ ఉన్నారు. అందువల్ల ఈ దావోస్ అనేటువంటిది లూటీ ఏపీ బ్రాండ్గా మారిపోతుంది అనేటువంటి మేము భావిస్తూ ఉన్నాం. ఇక రెండవది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్యాకేజీ, దాని ముసుగులో ఇప్పుడు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ఇండైరెక్ట్గా ప్రైవేటీకరణ చేయటానికి పెద్ద ఎత్తున చర్యలు చేపట్టబోతూ ఉన్నారు, వేగంగా చర్యలు చేపట్టబోతూ ఉన్నారు. ఇప్పుడు కార్మికులకి వైద్య సదుపాయాలు ఉన్నాయి, సొంత హాస్పిటల్ ఉన్నాయి, దాంట్లో సదుపాయాలు అనేటువంటి ఇప్పుడు కత్తిరించేస్తున్నారు ఒక్కొక్కటి ఒక్కొక్కటి. రిటైర్డ్ అయినటువంటి వాళ్ళకి వైద్య సదుపాయాలు చాలా వరకు కత్తిరించారు ఈ 3 రోజుల్లోనే. అలాగే దాన్ని ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వబోతున్నారు. ఖర్చు తగ్గించుకోవాలనేటువంటి పేరుతోటి హాస్పిటల్ని ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వాలనేటువంటి కుట్ర సాగుతూ ఉన్నది. సిఎస్ఎఫ్ వాళ్ళని తీసేసి హోంగార్డులను తీసుకొచ్చారు. ఫైర్ స్టేషన్స్ అన్ని నిర్వహణ అంతా కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వబోతూ ఉన్నారు. కార్మికుల్ని, కాంట్రాక్ట్ కార్మికులు 4500 మందిని తీసేయబోతున్నారు. మరో 1000 మంది పర్మనెంట్ కార్మికులు తీసేయబోతున్నారు. ఈ రెండేళ్లలో 3000 మంది రిటైర్డ్ కాబోతూ ఉన్నారు. అలాగే భూములు, ఈ భూములు అనేటువంటివి మానిటైజేషన్ పేరు మీద ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వాలనేటువంటి చర్యలు పెద్ద ఎత్తున సాగుతూ ఉన్నాయి. కొన్ని డిపార్ట్మెంట్లని ప్రైవేట్ వాళ్ళకి ఇస్తారు. ఆపరేషనల్ మెయింటెనెన్స్ కింద విద్య, వైద్య, అలాగే టౌన్షిప్పు, పార్కులు వీటినన్నింటిని కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వబోతారు. అందువల్ల ఖర్చు తగ్గించుకోవాలనేటువంటి పేరు మీద పెద్ద ఎత్తున ప్రైవేటు వాళ్ళని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లోకి జొరబడిచేటటువంటి చర్యలు కేంద్ర బీజేపీ సర్కారు పన్నినటువంటి ఒక పెద్ద కుట్ర. అది ఇప్పటికే ప్రారంభమైంది. రాబోయే కాలంలో దీని పరిణామాలు తీవ్రంగా ఉండబోతున్నాయి అనేటువంటిది సిపిఎం పార్టీ తెలియజేస్తూ ఉన్నది. ఈ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కూటమి, మరి ఈ ప్యాకేజీ ఇచ్చి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ఈ పద్ధతుల్లో ధ్వంసం చేస్తారని మేము అడుగుతూ ఉన్నాం. ఇదేనా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని కాపాడేటటువంటి పద్ధతి? ఇప్పుడు మనకి సెంట్రల్ మాల్ చూసాం, విశాఖ సెంట్రల్ కోఆపరేటివ్ సెక్టార్కి సంబంధించినటువంటి భూమి అది ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చారు, విశాఖ సెంట్రల్గా మార్చారు. దాన్ని బిగ్ బజార్ వాడు రిలయన్స్ వాడికి అమ్మాడు. రిలయన్స్ వాడు ఆ భూములన్నింటిని తనఖా పెట్టేసి కోట్ల రూపాయలు డబ్బు తీసేసుకొని ఇప్పుడు వాడు స్వాధీనం చేసుకున్నాడు. కోఆపరేటివ్ సొసైటీ కూడా అద్దెలు కూడా చెల్లించటం లేదు. ఈ విధంగా ప్రభుత్వ ఆస్తుల్ని, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఆస్తుల్ని పెద్ద ఎత్తున ప్రైవేటు వాళ్ళకి కట్టబెట్టేటటువంటి ఒక అంతర్గతమైనటువంటి ప్రైవేటీకరణ పెద్ద ఎత్తున సాగుతూ ఉన్నది. ఇది రాష్ట్ర ప్రజానీకం గమనించాలి. ఈ చర్యలు విడనాడాలనేటువంటి మేము కేంద్ర బీజేపీ సర్కార్ని, రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన కూటమి ప్రభుత్వాన్ని మేము హెచ్చరికగా తెలియజేస్తూ ఉన్నాం.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.